Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. సో మనకు NTPC గ్రాడ్యుయేట్ లెవెల్ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ అడిగే కామన్ క్వశ్చన్ ఏంటి అంటే, sir N T P C twenty twenty five new notification అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది? సో అవి ఆ క్వశ్చన్ అడిగే ముందు ప్రజెంట్ మనకున్న ఆపర్చునిటీస్ ఏంటి, ఏమున్నాయి మనకున్న ఆపర్చునిటీస్? ఆల్రెడీ మనకు ఫిఫ్టీ థౌజండ్ పోస్టులు మన మన దగ్గర ఉన్నాయి. దాన్ని మర్చిపోయి మరి ఇంకా కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దీనికోసమే వెయిట్ చేసుకుంటూ మనం టైం అనేది వేస్ట్ చేసుకుంటున్నాము. ఒక చిన్న పాయింట్ మనం మర్చిపోయాం అనమాట. ఆ పాయింట్ ఏదో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే N T P C graduate level exam clear చేసిన వాళ్ళు ఎగ్జామ్ రాసేసిన తర్వాత ఒక చిన్న చిన్న తప్పులు చేశారనమాట. ఆ తప్పులు చేసి ఇప్పుడు ప్రజెంట్ రాబోయే ఛాన్సు మిస్ చేసుకునే పాసిబిలిటీ ఉంటుంది. సో నెక్స్ట్ మనం అటువంటి తప్పులు చేయకూడదు. ఆ తప్పులు ఏం చేశారు, ఆ తప్పులు మనం ఏం చేయకూడదు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అంతేగాని సగం సగం వీడియో చూసి అలాగే థంబ్నైల్ చూసి ఇవంతా రాంగ్ ఏం చెప్పమాకండి. ఓకే, సో నేను చెప్పే పాయింట్ ప్రతిదీ డీటెయిల్గా వినండి. టు the point information నేను చెప్పబోతున్నాను. అయితే ఇక్కడ ప్రజెంట్ మనం చూసుకుంటే మనం చేసిన మిస్టేక్స్ ఏందో ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. అలాగే మనకున్న ప్రజెంట్ ఉన్న ఆపర్చునిటీస్ కూడా ఒకసారి మళ్ళీ చూద్దామని. ఓకే, అయితే మీరు మన యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మనం ఎటువంటి అప్డేట్ ఇచ్చినా సరే వెంటనే మీరు నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్గా రైల్వే ఎగ్జామ్కి ప్రిపరేషన్కి కావాల్సిన content to the point content free of కాస్ట్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే రైల్వే ఎగ్జామ్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అప్డేట్ అయినా సరే ఇన్ టైంలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఏ ఒక్క అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ మీరు ఫాలో అవ్వండి. సో ఒక్కసారి మనం రైల్వే క్యాలెండర్ కానీ చూస్తే ఇంతకుముందు అసలు రైల్వే క్యాలెండర్ ఉండేది కాదు. ఎస్ఎస్సి క్యాలెండర్ రిలీజ్ చేసినట్టు ఈ ఇయర్ కూడా ఎవ్రీ ఇయర్ రైల్వే వారు కూడా క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పారు. సో క్యాలెండర్ రిలీజ్ ప్రకారమే మ్యాక్సిమం కొంచెం వన్ మంత్ అటు ఇటుగా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇంకొక పాయింట్ మనం మార్చాల్సిన విషయం ఉంది. ఎస్ఎస్సితో కంపేర్ చేస్తే ఎస్ఎస్సిలో ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో ఆ ఎగ్జామ్ డేట్ కూడా ఇస్తున్నారు. సో రైల్వే వాళ్ళు ఆ ఎగ్జామ్ డేట్ అనేది ఇవ్వలేదు. ఇది ఇది కూడా కొంచెం అప్డేట్ చేస్తే రైల్వే ఆస్పిరెంట్స్కి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో జనరల్గా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆల్రెడీ మనకు యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారం ప్రతి నోటిఫికేషన్ అనేది కొంచెం అటు ఇటుగా రిలీజ్ చేస్తున్నారు. ఎలాగో చూడండి, మనకు అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్స్ అనేవి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది, కొంచెం అటు ఇటుగా రిలీజ్ అయిపోయింది. ఓకే, అలాగే మనకు టెక్నీషియన్ నోటిఫికేషన్ కూడా ఇస్తాయని చెప్పారు. సీక్వెన్స్ వైజ్లోనే టెక్నీషియన్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయిపోయింది. అలా ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాలెండర్ ప్రకారం అనమాట. ఓకే, దాని తర్వాత మనకు పారామెడికల్ కేటగిరీస్ నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది. మొన్న రీసెంట్గా మనకు జూనియర్ ఇంజనీర్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయిపోయింది. ఓకే, ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం ఆల్మోస్ట్ సీక్వెన్స్లో one by one notification release అవుతూ వచ్చేసింది. సో నెక్స్ట్ మనకు అలాగే minister isolated and category notification కూడా రిలీజ్ చేశారు. ఈ క్యాలెండర్ ప్రకారం దాదాపు అన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ అయిపోయినాయి. ఇంకా ఏ నోటిఫికేషన్స్ ఉన్నాయి మనకు? ఇంకా ఒక్కసారి మీరు కానీ అబ్జర్వ్ చేస్తే non technical popular categories graduate level notification release చేయాలి. అలాగే non technical popular category under graduate level notification కూడా రిలీజ్ చేయాలి. ఓకే, ఇవన్నీ ఈ రెండు నోటిఫికేషన్సే ఇంకా రావాల్సి ఉంది. ఇవి నోటిఫికేషన్ కూడా పక్కాగా ఈ ఇయర్లోనే వస్తాయి. ఇది ఎందుకు చెప్తున్నాను, మీరు చాలామంది స్టూడెంట్స్ అనుకోవచ్చు, సార్ ఆల్రెడీ మనకు NTPC ఎగ్జామ్ మొన్న కదే జరిగింది, ఈ ఎగ్జామ్ ఇంకా రిక్రూట్మెంట్ కంప్లీట్ కాలేదు, అప్పుడే మనకు మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారంటే ఇస్తారు. అది ఎలా చూడండి, మనం ఆల్రెడీ మనకు పోయినసారి అసిస్టెంట్ లోకో పైలట్ ఏఎల్పి మీకు సిబిటి టూ ఎగ్జామ్ కంప్లీట్ కాకముందనే మనకు ఏఎల్పి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ఒక పాయింట్. నెక్స్ట్ అలాగే టెక్నీషియన్స్ కూడా అంతే, టెక్నీషియన్స్ వాళ్ళు ఎగ్జామ్ అయిపోయింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది, వాళ్ళు ఇంకా జాబ్లో జాయిన్ అవ్వక ముందనే మనకు టెక్నీషియన్ నోటిఫికేషన్ అనేది ఇచ్చేశారు. ఓకే, అంతేగాని లాస్ట్ ఇయర్తో కంపారిజన్ చేయొద్దు. టైం టేబుల్ ప్రకారం యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారం వన్ బై వన్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తూనే ఉన్నారు. ఓకే, సో డెఫినెట్గా మనకు N T P C graduate level, under graduate level notification కూడా కంపల్సరీగా రిలీజ్ చేస్తారు. సో ఇవి సో కంపల్సరీగా మనకు ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను, NTPC నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవబోతుందంటే తొందరలోనే ఆ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవబోతుంది. అయితే ఒక పాయింట్ మీరు చెప్పాలనుకుంటున్నాను, అది ఇంకోటి ఏంటి అంటే మీ ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ ఆల్రెడీ మన దగ్గర వేకెన్సీస్ ఉన్నాయి. అవి ఎలాగా ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయినాయి కదా, ఇవి మర్చిపోయాం మనం. నేను NTPC గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ రాశాను, అది క్లియర్ కాలేదు, అమ్మో ఇంకా నెక్స్ట్ దానికోసం వెయిట్ చేయాలి. ఈ ఈ మధ్యలో మనం ప్రిపరేషన్ చేయము, ఏం చేస్తారు, ఆ నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేస్తారు. మనం చేసే మిస్టేక్ అదే. మీరు వన్స్ కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగిన తర్వాత మన ప్రిపరేషన్ నోటిఫికేషన్ బట్టి ప్రిపరేషన్ చేయకూడదు. మన ప్రిపరేషన్ కంటిన్యూగా చేసుకుంటూనే ఉండాలి. మధ్యలో నోటిఫికేషన్స్ వస్తాయి, అప్లై చేయాలి, ఎగ్జామ్ రాయాలి, ఇలా చేయాలి. అంతేగాని నేను గ్రాడ్యుయేట్ లెవెల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆ నోటిఫికేషన్ అప్లై చేయాలి, అది వస్తే నేను ప్రిపేర్ అవుతాను, ఇటువంటి మిస్టేక్ మాత్రం దయచేసి చేయొద్దు. మీరు కంప్లీట్ డెడికేటెడ్గా ఒక టూ టు త్రీ ఇయర్స్ కంప్లీట్గా కేటాయించండి. టూ టు త్రీ ఇయర్స్ కంప్లీట్గా డెడికేటెడ్గా కేటాయించండి. Sir two years three years పడుతుందా అంటే నేను two years three years maximum maximum పట్టొచ్చు అని చెప్తున్నాను. మీ ప్రిపరేషన్ కానీ ప్రాపర్గా ఉంటే సిక్స్ మంత్స్లో జాబ్ తెచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సిక్స్ మంత్స్లో, అలాగే వన్ ఇయర్లో, టూ ఇయర్స్ లోపే జాబ్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు స్టార్టింగ్ జీరో నుంచి మీరు ప్రిపరేషన్ చేస్తే, జీరో నుంచి మీరు నాకు ఏమీ రాదు నేను ఇప్పుడే ప్రిపరేషన్ చేస్తున్నాను, మీరు జీరో నుంచి ప్రిపరేషన్ చేస్తే మీ మైండ్లో ఫిక్స్ చేయండి, టూ టు త్రీ ఇయర్స్ నేను కంప్లీట్గా డెడికేటెడ్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ప్రతిరోజు మినిమం టెన్ అవర్స్ ఈ విధంగా నేను ప్రిపేర్ అవ్వాలి అని మీ మైండ్కి మీరు డిసైడ్ చేసి మీరు ప్రిపరేషన్ ఇలాగే కంటిన్యూ చేయండి. డెఫినెట్గా మీకు జాబ్ వస్తుంది. అంతేగాని చాలామంది స్టూడెంట్స్ చేసే మిస్టేక్ ఇదే, ఏంటిది, ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది దానికోసం వెయిట్ చేయడం, నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత అప్లై చేయడం, ఆ రెండు నెలలు ప్రిపేర్ అవ్వడం, దాని తర్వాత వదిలేయడం, మళ్ళీ ఎప్పుడో నోటిఫికేషన్ వస్తుంది దానికోసం మళ్ళీ వెయిట్ చేయడం, ఆ టూ మంత్స్ ప్రిపేర్ అవ్వడం, మళ్ళీ వదిలేయడం. ఇలాగాని మీరు కొన్ని సంవత్సరాలు రాసినా సరే జీవితంలో ఎప్పుడు జాబులు రావు. మనం డెడికేటెడ్గా కంప్లీట్గా ముందు సబ్జెక్ట్ నేర్చుకోవాలి. మనకు రైల్వే ఎగ్జామ్ ఏముంటుంది, రీజనింగ్ ఉంటుంది, అర్థమెటిక్ మ్యాథ్స్ ఉంటుంది, అలాగే జీకే జనరల్ సైన్స్, ఈ నా ఈ మూ నాలుగు సెక్షన్స్ ఉన్నాయి. ఈ నాలుగు సెక్షన్స్ని మనం హండ్రెడ్ పర్సంటేజ్ ప్రిపేర్ అయ్యే అయ్యేలా ఉండాలి. ఓకే, ఇలా ప్రిపేర్ అయితే మనకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మనకు ఆపర్చునిటీస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంతేగాని మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవ్వకుండా ఆ నోటిఫికేషన్ వెయిట్ చేయడం, అది ఎగ్జామ్ రాయడం, అది క్లియర్ చేయడం, అది కామన్. అది తర్వాత మీరు ఎంత ఏడ్చినా సరే మనకు ఎటువంటి యూజ్ ఉండదన్నమాట. సో దయచేసి కంప్లీట్ డెడికేటెడ్గా నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి, క్యాలెండర్ రిలీజ్ చేస్తారు, నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి, బట్ మీ ప్రిపరేషన్ మాత్రం ఆపకూడదు. ప్రతిరోజు three sixty five days per day ten hours మనం ప్రిపరేషన్ చేయాలి. ఓకే, ఫస్ట్ మన ఫోకస్ మీద ఏం చేయాలి, కంప్లీట్ కాన్సెప్ట్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోండి. కాన్సెప్ట్ నేర్చుకున్న తర్వాత తర్వాత మనం ఏం చేయాలి, రివిజన్ చేయాలి. ఏం చేయాలి, రివిజన్ చేయాలి. దాని తర్వాత మనం ఏం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ప్రాక్టీస్లో చాలా మిస్టేక్స్ చేస్తాము. ఈ ఆ మిస్టేక్స్ ఏంటి అనేది మనం ఏ ఏం మిస్టేక్ చేస్తున్నాం అనేది ప్రాక్టీస్లో మనకు తెలుస్తుంది. ప్రాక్టీస్ చేయకుండా సో ప్రతి ఆస్పిరెంట్ కామన్గా ఎగ్జామ్లో మిస్టేక్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు, ఈజీ క్వశ్చన్ చిన్న క్యాలిక్యులేషన్ బై మిస్టేక్ అయిపోతుంది. ప్రతి ఒక్కరికి నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఎగ్జామ్లో చిన్న చిన్న క్యాలిక్యులేషన్ మిస్టేక్ అయిపోతాయి. ఈ మిస్టేక్స్ అవ్వకుండా ఉండాలనుకుంటే మనం చాలా మాక్ టెస్ట్ రాయాలి. ఈ మాక్ టెస్ట్ రాస్తే ఏ మిస్టేక్ చేస్తున్నాము ప్రతిదీ దాన్ని మనం ఏం చేయాలి, ఐడెంటిఫై చేసి నెక్స్ట్ ఆ మిస్టేక్ చేయకుండా మనం జాగ్రత్త పడాలి. మిస్టేక్ ప్రతి ఒక్కరూ చేస్తారు, బట్ సేమ్ మిస్టేక్ని ప్రతిసారి రిపీట్ చేయకూడదు. ఎవరైతే సేమ్ మిస్టేక్ రిపీట్ చేస్తున్నారా ఇంకేమీ లేదు, యూజ్ ఏమీ లేదు. ఓకే, మిస్టేక్ చెయ్యి, ఆ మిస్టేక్ ఏందో తెలుసుకో, దాని తర్వాత మనం ఆ మిస్టేక్స్ని మళ్ళీ ఏం చేయాలి, రెక్టిఫై చేయాలి. సేమ్ మిస్టేక్ మళ్ళీ చేయకుండా ఉండాలి. సో ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏం చెప్పాను సార్, మీరు ఆ ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయా? ఫిఫ్టీ థౌజండ్ వేకెన్సీస్ ఎన్టీపీసీలో కాదు నేను చెప్పింది. ఆల్రెడీ మీ అకౌంట్లో fifty thousand plus vacancies already ఉన్నాయి. అవేంటో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసి, ఆల్రెడీ మన అకౌంట్లో ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి, అవి మర్చిపోయాం మనం. ఏంటిది, Group D vacancies, Thirty two thousand four thirty eight vacancies ఉన్నాయి. అలాగే ఏఎల్పి కొత్తగా నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పడింది కదా, అందులో మనకి అప్రాక్సిమేట్గా ఒక టెన్ థౌసండ్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే టెక్నీషియన్స్ వేకెన్సీస్లో సిక్స్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మనం రీసెంట్గా సెక్షన్ కంట్రోల్ వేకెన్సీస్ వచ్చినాయి, అందులో కూడా మనకు త్రీ సిక్స్టీ ఎయిట్ వేకెన్సీస్ వచ్చినాయి. అలాగే R R B N T P C graduate level C B T two exam, C B T exam clear అయిపోయింది కదా, సిబిటి టూ ఎగ్జామ్ వన్ అయిపోయింది, సిబిటి టూ దానికోసం వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఎయిట్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఆర్ఆర్బీ జేఈ నోటిఫికేషన్ పడింది, అందులో మనకు టూ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇలా మనకు చాలా వేకెన్సీస్ ఉన్నాయి. ఈ మొత్తం మనం యాడ్ చేసుకుంటే ఫిఫ్టీ థౌసండ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇది మర్చిపోయి ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయింది ఇంకా దీని గురించి ఆలోచించడం, ఉన్న టైం వేస్ట్ చేసుకోవడం దయచేసి చేయొద్దు. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తున్నారు. అరే నేను చాలా రోజుల నుంచి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ ప్రిపేర్ అయ్యానే, నేను ఎగ్జామ్ క్లియర్ చేయలేదే, నాకు వన్ మార్క్తో పోయింది, టూ మార్క్స్తో పోయింది, బాధపడుతుంది. కామన్, మనం బాధపడడం కామన్. బట్ ఆ బాధ అనేది ఒకటి రెండు రోజుల్లో పడండి, మంచిదే అది. ఒక ఒకటి రెండు రోజులు బాధ పడండి, మర్చిపోండి. నెక్స్ట్ మనం ఫ్రెష్గా రీఫ్రెష్ అయ్యి మళ్ళీ మన ప్రిపరేషన్ కొత్తగా స్టార్ట్ చేయాలి. ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ మన దగ్గర ఉన్నాయి. ఇది మర్చిపోయి మనం ఏం చేస్తున్నాం, ఇంకా ఇంకెప్పుడు వన్ ఇయర్ తర్వాత మన ప్రిపరేషన్ చేయాలన్నా అని ఆపేసి ఏదేదో చేసుకుంటూ పోతారు. దయచేసి ఈ మిస్టేక్ మీరు చేయొద్దు. నెక్స్ట్ కామన్గా చాలామంది ఒక మిస్టేక్ చేస్తున్నారు. ఆ మిస్టేక్ ఏంటి అంటే ఆల్రెడీ ఎన్టీపీసీలో జరిగిన మిస్టేకే. రీసెంట్గా మనం చూసుకుంటే చాలామంది students N T P C graduate level exam రాసిన తర్వాత రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, రిజల్ట్ మనం ఏం చేయాలి, ప్రిపరేషన్ చేసుకుంటూ పోవాలి. నేను సిబిటి వన్కి క్వాలిఫై అవుతానా లేదా, నాకు అన్ని మార్క్స్ వస్తాయా లేవా, ఈ కన్ఫ్యూజన్ ఏం చేస్తారు, ప్రిపరేషన్ ఆపేస్తారు. మీకు ఆల్రెడీ ఏం చెప్పాను, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రోజుకు టెన్ అవర్స్ మీరు ప్రిపరేషన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎగ్జామ్ మధ్యలో ఎగ్జామ్స్ వస్తాయి, రాసాము, నెక్స్ట్ వన్ డే రెస్ట్ తీసుకున్నాము, నెక్స్ట్ మనం మన ప్రిపరేషన్ మనం కంటిన్యూ చేయాలి. ఓకే, సో ఇప్పుడు వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఆల్రెడీ చూడండి మనకు ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ రిజల్ట్ ఇచ్చేసాడు, అలాగే ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చేసాడు. చూడండి, రిజల్ట్ ఇచ్చేసిన నెక్స్ట్ అదే రోజు ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చాడు. అంటే మనకు ఒక థర్టీ డేస్ కూడా లేదు ఎగ్జామ్కి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు సిబిటి వన్ ఎగ్జామ్ క్లియర్ చేశారు, మీ జాబ్ డిసైడ్ అయ్యేది సిబిటి టూ మార్క్స్ మీద, సిబిటి టూ మార్క్స్ మీద. బట్ ఈ సిబిటి టూ మనం ప్రిపేర్ అవ్వడానికి ఎన్ని డేస్ ఉన్నాయి, ఓన్లీ థర్టీ డేస్ కూడా లేవు. ఓకే, ఈ థర్టీ డేస్ మనం తపస్సు చేసి ప్రిపేర్ అయితే బాగా ఈ థర్టీ డేస్ మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుని రివిజన్ చేస్తూ, ప్రాక్టీస్ చేస్తూ, మాక్ టెస్ట్ రాస్తూ, మాక్ టెస్ట్ని అనాలిసిస్ చేస్తూ ఈ మొత్తం కంప్లీట్గా చేస్తే అప్పుడు మనకు కంప్లీట్గా మనకు రిజల్ట్ వస్తుంది. ఓకే, అదే ఉన్న నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి, అంతేగాని మనం ఒకదానికోసం వెయిట్ చేయకూడదు. మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళు చేసిన మిస్టేక్ అదే అనమాట. సో నెక్స్ట్ అలాగే N T P C under grad level exams result కూడా వస్తాయి, వెంటనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాడు.
అందుకోసం మీరు దానికోసం వెయిట్ చేయమాకండి, మీరు ప్రిపరేషన్ మీరు చేసుకుంటూ వెళ్ళండి. మనకున్న ఆపర్చునిటీ కరెక్ట్గా తెలుసుకోండి. మధ్య మధ్యలో ప్రాబ్లమ్స్ వస్తాయి, మధ్య మధ్యలో డిమోటివేషన్ వస్తుంది. సో ఒక్కసారి మీ ఫ్యామిలీస్ గుర్తు తెచ్చుకోండి, వాళ్ళు ఎంత కష్టపడి మనం చదివిస్తున్నారు, వాళ్ళు ఎంత కష్టపడి మనకు ప్రతి నెల ఆ మంత్లీ ఎక్స్పెండిచర్ కోసం ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ప్రతి నెల పంపిస్తున్నారు. ఒక్కసారి వాళ్ళు పడే కష్టాన్ని చూడండి. మీకు డిమోటివే డిమోటివేషన్ అయితే వెళ్ళి ఇంటికి వెళ్ళండి, ఒక ఫైవ్ డేస్ అక్కడ ఉండండి, మీ పేరెంట్స్ చేసే కష్టాలను చూడండి, అక్కడ నుంచే మనకు మోటివేషన్ వస్తుంది. సో ఎవ్రీ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు మన కోసం, మన ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడుతున్నారు. సో వాళ్ళు పడిన కష్టంలో మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కష్టపడినా సరే హ్యాపీగా జాబ్లు వచ్చేస్తాయి మనకు. ఓకే, సో మీకు మోటివేషన్ తగ్గిందంటే ఇంటికి వెళ్ళండి, మీ అమ్మ నాన్నలతో స్పెండ్ చేయండి. అమ్మగారు ఎంత కష్టపడుతున్నారు, అలాగే నాన్నగారు ఎంత కష్టపడుతున్నారు ఫ్యామిలీ కోసం, మనం వాళ్ళ కోసం ఎంత కష్టపడాలి, ఆ మోటివేషన్ తీసుకుని మళ్ళీ వచ్చి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, సో ఎగ్జామ్స్ వస్తూనే ఉంటాయి, కొన్ని ఎగ్జామ్స్ క్వాలిఫై అవుతాం, కొన్ని ఎగ్జామ్స్ మనం క్వాలిఫై కాకపోవచ్చు, బట్ డిమోటివేట్ అవ్వద్దు. ఒకవేళ మోటివేట్ డిమోటివేట్ అయినా సరే వెంటనే రిఫ్రెష్ అయిపోయి కొత్తగా మన ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో నెక్స్ట్ అప్కమింగ్ ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి, మీకు కంటిన్యూస్గా మీకు ప్రిపరేషన్ చేయాలి. మీకు కావాల్సిన కంటెంట్ మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రొవైడ్ చేస్తున్నాను నేను, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్ కంటెంట్ ఉంది, మీరు యూటిలైజ్ చేసుకోవడమే. నెక్స్ట్ ఎవరైతే స్టూడెంట్స్ గ్రూప్ డి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం నేను సంకల్ప్ సిరీస్ స్టార్ట్ చేశాను. సంకల్ప్ సిరీస్ మ్యాథ్స్ టాపిక్స్ ఈ వీడియోస్లో ఉంటాయి, అలాగే రీజనింగ్ టాపిక్స్ ఈ ప్లేలిస్ట్లో ఉంటాయి. Next N T P C graduate level C B T two ఎగ్జామ్స్కి నేను సజెస్ట్ ప్లే ప్లేలిస్ట్లో ఏంటి అంటే మనకి R R B twenty twenty four twenty twenty ఫైవ్లో అడిగిన క్వశ్చన్స్ చాప్టర్ వైజ్గా డివైడ్ చేసి చాలా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇందులో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎలా సాల్వ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ ఏంటిది, మనం కొన్ని ఫిక్స్డ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ క్వశ్చన్స్ మళ్ళీ ప్రతి ఎగ్జామ్లో రిపీట్ అవుతాయి. అవి ఆ క్వశ్చన్స్ వస్తే సెకండ్స్లో ప్రాబ్లం చూడగానే ఎలా సాల్వ్ చేయాలి, ఆ క్వశ్చన్స్ మొత్తం మీకు మ్యాథ్స్ బూస్టర్ సిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు కావాల్సిన కంటెంట్ మొత్తం మన ప్లేలిస్ట్లో ఉండి మొత్తం సిలబస్ కంప్లీట్ చేశాను, మీరు యూటిలైజ్ చేసుకోండి. కొంత టైం కేటాయించండి, మీకు డౌట్ ఉన్న టాపిక్సే చూడండి, బట్ ఈ ప్లేలిస్ట్ మాత్రం మొత్తం చూడండి. నెక్స్ట్ ఒకవేళ మీకు ఏమైనా టాపిక్స్ కాన్సెప్ట్ డౌట్స్ ఉన్నాయనుకుంటే ఎన్టీపీసీ మ్యాథ్స్ టాపిక్స్ ఉన్నాయి, మొత్తం ఈ ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్ అనుకుంటే చూడండి, లేకపోతే లేదు. టైం వేస్ట్ చేసుకోమాకండి, ఎందుకంటే వన్ మంత్ టైం ఉంది. ఈ వన్ మంత్ అనేది మనకు చాలా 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 ఇంపార్టెంట్. మాక్ టెస్ట్ రాయండి, అనాలిసిస్ చేయండి, ఎక్కడ మీరు మార్క్స్ తగ్గుతున్నాయో ఒకసారి చూడండి, మళ్ళీ ఆ టాపిక్స్ మళ్ళీ రివిజన్ చేయండి. ఓకే, ఎందుకంటే సిబిటి టూ మీద బేస్ అయ్యి మనకు జాబ్ అనేది వచ్చేస్తుంది. Okay, all the best, thank you, thank you for watching.